Audio Jungle.
లో ఉన్నటువంటి ముస్లిం సోదరులతోని ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మనకు 16వ తారీఖున గణపతి నవరాత్రి ఉత్సవాలు ముగించుకొని గణేష్ విగ్రహాలను నిమజ్జనం చేసేటువంటి పండుగ ఉన్నది. అదే రోజు మన ముస్లిం సోదరులు సెలబ్రేట్ చేసుకునేటువంటి మిలాద్ నబీ ఫెస్టివల్ కూడా సేమ్ అదే రోజు రావడంతో ఈ రెండు పండుగల యొక్క ప్రధానమైనటువంటి లక్షణము ప్రొసెషన్ తీసేటువంటి పండుగలు కాబట్టి మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా ముస్లిం సోదరులకు మరి 16వ తారీఖు బదులు మరి 19వ తారీఖున మిలాద్ నబీ పండుగను సెలబ్రేట్ చేసుకోండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడానికి ఇక్కడ మీటింగ్ పెట్టాము. మా ముస్లిం సోదరులందరితో కూడా మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా మాకు హామీ ఇచ్చారు, 19వ తారీఖున మరి మిలాద్ నబీ పండుగ సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పేసి చెప్పారు. సో 16వ తారీఖున గణేష్ నిమజ్జనం అన్ని ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. గణేష్ నిమజ్జనం 16వ తారీఖు అయిపోయిన తర్వాత 19వ తారీఖు సేమ్ అదే విధంగా మేము మంచి బందోబస్తు అని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మిలాద్ నబీ పండుగ జరుపుకునే విధంగా మరి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా వారికి సహకరిస్తాం. Thank you.